హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బయట అయితే వెదర్ చల్లగా ఉంది, వర్షం పడుతుంది, బాగా మబ్బు పట్టుంది. ఇలాంటి చల్లని క్లైమేట్లో వేడి వేడి బజ్జీలు తింటే చాలా బాగుంటుంది కదా. సో అందుకని ఈరోజు నేను వేడి వేడి మిర్చి బజ్జీ చేయబోతున్నాను. ఫస్ట్ మనము వాము, కొంచెం వాము తీసుకుంటున్నాను. వాము తీసుకొని ఇందులో కొంచెం సాల్టు, శనగపిండి వేసి నూరుకున్నాము. లేదా నేను రోల్ కూడా పెట్టుకున్నాను, కానీ నూరట్లేదు, జార్లో వేస్తున్నాను. మిక్సీ పట్టుకుందాము. కొంచెం నేను ఒక పావు కేజీ మిర్చి వేస్తున్నాను అనమాట. పావు కేజీ బజ్జీకి ఒక వన్ టేబుల్ స్పూన్ వామ్ తీసుకుంటున్నాను. So two tablespoon two tablespoons వామ్ వేసుకున్నాను. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకున్నాక శనగపిండి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. నేను జార్లో వాము సాల్ట్ వేసుకున్నానని చెప్పాను కదండి. పవర్ కట్ అయింది, వర్షం పడుతుంది అనమాట. సో అందుకని నేను ఈ చిన్న రోల్లో ఇట్లా నూరుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వాము, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, దానికి తోడు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసి నూరుకున్నాను. ఫస్ట్ వాము సాల్ట్ నూరుకొని తర్వాత శనగపిండి వేసి కలుపుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవి మనం పచ్చిమిర్చిలో స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న తర్వాత ఈ లోపుగా మనం ఏం చేయాలి అంటే పిండి కూడా కలిపి పెట్టుకుందాము. బజ్జీ వేయడానికి పిండి కలుపుకోవాలి కదా, కలిపి పెట్టుకుందాము. సుమారుగా నేను పావు కేజీ మిర్చి తీసుకుంటున్నాను, ఒక పావు కేజీ శనగపిండి తీసుకుంటున్నాను అనమాట. జస్ట్ కొంచెం వామ్ యాడ్ చేస్తున్నాను, ఎక్కువ చేసుకోవద్దండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, చేదుగా ఉంటుంది, లేదా ఎక్కువ స్మెల్ వస్తే కూడా తినలేము. అందుకని కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, సోడా ఉప్పు యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. ఇది మెజర్మెంట్ ఏం లేదు, చూసుకుని యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు సోడా ఉప్పు, ఇది కూడా జస్ట్ కొంచెం అనమాట. జస్ట్ ఇలా చూసుకుంటూ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసేసుకోకుండా జస్ట్ చూసుకుంటూ కలుపుకోవాలి. జస్ట్ నేను హ్యాండ్ పెట్టి కలుపుతున్నాను. మీ దగ్గర విస్కర్ ఉంటే కనుక విస్కర్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిర్చితో పాటు జస్ట్ ఇలా రావాలి, అది ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. సో బిఫోర్ that మనకి మెయిన్ ప్రాసెస్ ఉంది. ఇప్పుడు ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ ఇందులో స్టఫ్ చేసుకుందాము.
ఫ్రెండ్స్.
సో చూసారు కదా, ఇలా మిర్చిని ఇలా సన్నటి ఏదైనా పిన్ తీసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక మీ ఇష్టం, ఈ సీడ్స్ తీసేసుకోవాలి అనుకుంటే తీసేసుకోండి, లేదు అంటే కూడా నో ప్రాబ్లం. నేనైతే తీయట్లేదు, ఇదంతా మంట మిర్చి అయితే ఏం కాదు. జస్ట్ ఇలా స్పూన్తో తీసుకొని ఇలా స్టఫ్ చేసుకోవడమే ఈ పౌడర్ని.
జస్ట్ ఇలా స్టఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. సో ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత అన్నీ స్టఫ్ చేసి పెట్టుకొని జస్ట్ ఇలా ఆయిల్లో డిప్ చేసి ఇలా పిండిలో డిప్ చేసుకొని వేసేసుకోవడమే. చూసాం కదా, చూసారు కదా, జస్ట్ ఇలా ఆయిల్లో వేసేసుకోవడమే. చూసారు కదా, జస్ట్ అలా డిప్ చేసుకొని వేసేసుకోవడమే. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వరకు ఉంచుకొని తీసేసుకోవడమే. సో చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ వేడి వేడి మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంది. కొంచెం హాట్గా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ ఈ రైనీ సీజన్లో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకొక మంచి వీడియోతో అయితే వచ్చేస్తాను. See you, bye bye.